ఆపరా ఆపరా. Sorry sorry.
ఇలా తిరుగు, అలా ట్యాంక్ నుంచి చీకటిగా ఉంది, ఆ చీకటికి వెళ్ళిపో. అది ఆయన అన్నారు.
తమ్ముడు వెరీ గుడ్, బాగుంటుంది బాగుంటుంది. పెళ్ళయిందా?
ఏం పెట్టారు?
ఏంటి పెళ్ళయిందా? పెళ్ళవలేదా? పెళ్లి చేసుకో, బాగుంటుంది. కానీ ఏమండి ఎలాగంటే బయటికి వెళ్తున్నా?
ఏంటి
ఏమండి ఎలాగంటే బయటికి వెళ్తున్నా? ఇలాగని కదా చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడు.
ఆయన ఎలాగన్నారు?
వచ్చేసింది దేవత, వచ్చేసింది.
ఏంటి
ఏమండు ఏడు అద్దం గారు ఆవిడ నట్టుకున్నారేంటి?
మంచి భలే చేస్తున్నారని చెప్పి మిస్ అయిపోయాం.
ఏంటి ఫుల్గా పూనేసింది దేవత?
కాదు, ఎందుకు అక్కడ పడిపోవంటే మళ్ళీ.
పడిపోతే ఇంకేమన్నా ఉందా? అలా నిద్ర వస్తున్నారండి.
పెళ్ళి కొడుకు ఇంకా.
మేము అప్పుడు 4 రోజులు బట్టి నిద్రలేదు, మరి మేము లేవా?
వరుస కథలు.
వరుస కథలా మాకు వస్తలేదు గుండెపోట్లు. ఇది మొత్తం అందరూ కొమ్మాలు చేశారండి, ఇంట్లో ఎవరు కాపాడతలేదు.
బెల్లం కొమ్మ పందరకొమ్మరా, బెల్లం కొమ్మ పెసరకొమ్మ.
మాకు పని పోతా లేక
ఈ గోక్కలాగా
గోక్కోపోతే ఏం చేస్తారో? ఎన్నిసార్లు అడిగిన వంకాయ కూర వేసారు తప్ప రెండు కూర.
అలాగే గోక్కోవాలి. చీకట్లోకి వెళ్ళి
ఎన్నిసార్లు వేసిన వంకాయే వంకాయ, కానీ అసం కూడా లేదు, అసం కూడా లేదు,
చీకట్లో గోకెళ్ళి రసమా అసం కాదు రసం.
రసం కూడా లేదు. ఏమండి వంకాయ పప్పు, వంకాయ పప్పు, వంకాయ పప్పు.
ఓయ్ నువ్వు గోకేసావు మెస్ అయిపోద్ది ఇక్కడ.
పప్పు వేసుకుంటే ఏమన్నా అంత గ్యాస్ ప్రాబ్లం.
నీకు కొల్లి కాబడి దాంట్లో నా మగ కాబడుతుంది కళ్ళజోళ్ళు నీకు కొల్లేరా
ఈ మొహమా మనకి ఎటు చూసినా కొళ్ళే.
బాబు.
అయ్యి బాబు, ఈ పాపలు ఎవరా కాదు. నువ్వు చేసుకున్నావా అన్నీ? ఏం చేసుకున్నావు? నువ్వు చేసుకున్నావు దాన్ని. నీ మరి నీ వంక చూస్తుందండి ప్రేమించిన మానేసి.
లేత బేబీ.
ఇవాళ శ్రావణ శుక్రవారం కదా.
శ్రావణ శుక్రవారం, శ్రావణ శుక్రం కాదు.
అదే వనొచ్చి పూజ చేసుకోమన్నా నేను చల్లగా ఉంటానని. ఇలాగ ముగ్గుడికి 3 చీరలు కొనేసాను మొన్న అనగాను.
వీళ్ళకి తోరణాలు కట్టుకుంటే సిగ్గని తోరణాలు పీకేసి అక్కడ ఆడేసి నన్ను బతకనిస్తారు. ఏమంటే రాజుగారు, ఏమండో
ఓయ్
మా వైపు వచ్చిందండి.
ఏ పైపా
పైపా
అది కొడతారులాగా.
ఎలా కొడతారా? పైపు నాకెందుకు?
మరి ఏమన్నా
మా మిస్సెస్,
ఆవిడెవరు?
మిస్సెస్ అంటే తెలుసా?
I know.
మా డార్లింగ్.
అది డార్లింగ్ అంటే మిర్చి సినిమాలో వచ్చింది పాటదేనా డార్లింగ్?
మిస్సెస్ అంటే తెలదు, వైపు అంటే తెలదు, డార్లింగ్ అంటే తెలదు. అంబరానికి సిద్ధమైపోయారు.
అంబరాల కాదు, సాంబరానికి.
సంబరానికి 16 మంది మంద మందల కింద వచ్చేసరికి గదులు చాలతలేదు, పందిరి చాలతలేదు. మా తాడోడికి ఐమూలగా పడుకున్నాడు, అడిగి ముగ్గచ్చారు నిలువుగా పడుకుని గది ఆధారపడిపోతే పీకేసాడు కదా, అయిపోయింది ఇక్కడికి.
ఆధారపడిపోతుంది అడిగి అయిపోయింది.
మాట్లాడి తిరిగకపోతే జుట్టది. నువ్వు గురువు, మేము శిష్యులు, సమాన సిద్ధమైపోతాం. మిస్సెస్ అంటే తెలదు, డార్లింగ్ అంటే తెలదు, వైపు అంటే తెలదు. వైపు అంటే తెలదా? చెప్పమంటారా? ఒరే చింగా, నీటిలోన చేపొచ్చి నేల మీద పడ్డట్టు మనిషి గిల్లా గిల్లా కదలుకుందా. డార్లింగ్ వచ్చిన డార్లింగ్, ఫీలింగ్ వచ్చిన ఫీలింగ్. తొక్క మీద కాలేసి నీ వల్ల పడ్డట్టు మధ్య మధ్య తీరే రాత్రి కల్లో పడుతుంది. డార్లింగ్ వచ్చిన డార్లింగ్, ఫీలింగ్.
ఆయన వేయాలమ్మా.
అదేరా
అక్కలొద్దు ఇంక.
పక్కా.
కారణంగా పగాలు తీసేశారు, ఇలా చంపేదండి జనాన్ని.
పొద్దున మన గుర్తించి దాటాను.
ఏమండి గున్నాళ్ళు.
ఓయ్ అమ్మా బ్రేకల్ నాంచాలి. మరి మా రాజుగారు దా బాబు సీను బాబు రాజుబాబు మెట్టు కింద నమ్ముతున్నా వస్తావిటా?
అమ్మా మీ రాజువారు రానే తల్లి, ఆ గురుమాయరనే తల్లి, రానే తల్లి.
ఓయ్ ఏ అమ్మా ఏమిటమ్మా? అమ్మోయ్ అమ్మ రాజులే ఓ దేవులే దేవులే దేవులే
ఓయ్
డార్లింగ్
మీ ఆవిడ మీ ఆవిడన్నా కానీ చూడు బాబు, ఆవిడ
నువ్వు ముందు అక్కడ తలుపు మీద చేతి మరి చెయ్యి ఎక్కడేసావు నువ్వు?
తొలిపా అది ఊడిపోయిందా?
ఎక్కడోడు భార్య మీద చేత సిగ్గులేదు నీకు?
చూడు బాబు, మీ ఆవిడ
మా ఆవిడ మీ ఆవిడ మీ
మీ ఆవిడ మరి రాజన్న కోకెత్తండి.
దురదత్తం వాకమన్నాడేమో, దురదొస్తే గోకతో బాగా అలవాటు దానికి.
అది చేతులు లేవా?
పొద్దున్న గోకేం చూసావా?
సర్లే కానీ అది కాదు కానీ పెళ్లి వాండర్ గారు పెరుగుడు
ఏంటి అందరూ పడుకున్నారు కానీ
ఇంకెక్కడెక్కడ
ఇదిగో
అమ్మా ఇగో నువ్వు ఉన్నావేంటయ్యా?
పెరుగుడు గారు
నువ్వు కూడా పడుకున్నావు, మేము కూడా పడుకుందాం అనుకుంటున్నాం.
వారింట్లో
మీ అమ్మగారు ఆవిడ నిద్ర వస్తుంది కాబట్టి ఇంకెంతకంటే నిద్ర వచ్చింది.
చూడు బాబు, వారింట్లోనే ఇద్దరు దెబ్బల కొంచెం దెబ్బలా ఇంకా ఉంటుందట.
వారింటిలోని ఏం చేసుకుంటాడు
అది పొద్దున్నుంచి అక్కడ ఉందంట మనసు దాకా.
ఎక్కడా?
ఎక్కడా గేట్ కాడ మేము లోనకి వెనకలు వచ్చే కదా మిస్ అయిపోయిందంట.
ఏ మీరు ఎంత దొంగలేంటి?
మా దగ్గర ఏమో లేదు,
మరి ప్రతి సంవత్సరం కూడా బింది పోయింది, తెప్పలా పోయింది, రాత్రి మీద కొంచెం తెప్పలా పోయింది అన్నారు.
కొంచెం దెబ్బ
ఇప్పుడు ఇత్తడి తెప్పలా పోయింది అంటున్నారు.
అంటే అన్నారు
మీరు ఎంత దొంగలా?
పిల్లగుడు గారు అన్నారు, గురువు గారు గురువు గారు మీ ఎవరి మీద నాకు డౌట్ లేదండి, అది కూడా టోపీ పెట్టుకుని ఏది మంత్రాగారు ఏది
యాభై ఉంగరం జాగ్రత్త పెట్టుకు ఇంటికైనా మంచిది. అయ్యో మంత్రదండం అది.
మంత్రదానం పెట్టుకుని వచ్చారు చూసారా,
అతను మంత్రదండం నిమ్మకాయ తిట్టి
ఆయన మీద నాకు కొద్దిగా అనుమానం ఉందన్నారు ఆయన.
ఆ దండం చూసి ఆవిడ నిద్రపోయింది.
చూడు బాబు, నీ దగ్గర ఉన్నట్టు ఆయన నేను చూడమని ఆయన
ఎవయా పెట్టుకోడు గారు ఎవయో ఏడి
వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు.
పడుకున్నాడు.
సిగ్గుపడిపోతున్నాడు కుర్రాడు.
చూడు బాబు,
మధ్య చెప్పిన కృష్ణ గారే పడుకున్నారా? ఏంటి మీరు ఇద్దరు కూడా పడుకోండి వంగి.
చూడు బాబు, లేదంట.
నా దగ్గర చెప్పలేదండి. ఇదే చెప్పవా? ఇదే చెప్పలేదే, చెప్పలేదమ్మా, చెప్పలేదే, చెప్పలేదే.
ఏ చూడు బాబు, చూడు బాబు, నీ దగ్గర లేదంట,
ఏంటి గురువు అనుకున్నావు? చాలా పడుతుంది, చెప్పాలి కానీ పట్టుకోకపోతే దీన్ని తీసిపోతాయి.
నీ దగ్గర లేదంట. ఏమో చూద్దామా? కాదా అయింది.
నేను అక్కడ చూసి చెప్పలా?
చూడమంటావా? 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 వెళ్తారా? చూడమంటావా?
రారన్న తలకాయలు తెగిపోతాయి.
చూడమంటావా?
నిన్ను కోసిన బ్లడ్ మమ్మల్ని కోసిన బ్లడ్. మేము కేసు ఎడితే నీకు 6 మాసాలు తిరిగి ఉండదు. మరి
సాక్కని కత్తుకునుందమ్మా,
ఎందుకు పీక్ కోసుకుంటావా?
మరి కోతానికి నువ్వు బిడ్డలు కదా.
నేను నన్ను కోసేస్తామండి?
చూడమంటావా?
చూసుకో డౌటా?
చూడమంటావా?
చూసుకో.
చూడమంటావా?
చూడు బాబా.
అయ్య బాబు, హెల్పింగ్ హెల్పింగ్.
చిచ్చి ఏంటంటే
వాసన వస్తుంది ఏంటండి?
చిచ్చి రే, అలా పక్కెళ్ళచ్చు కదరా, అలా పక్కెళ్ళచ్చు కదా.
వాసన వస్తుంది ఏంటండి? అదేంటి
ఏంటది అలా పూజ చేసి పెట్టి డైపర్ వేసుకున్నదా?
మనకి ఎలా పోతుంది ఎక్కువండి. డైపర్ వేసుకోవడం మర్చిపోనండి.
అయ్యో!
డైపర్ వేసుకోవడం
డైపర్.
ఇప్పుడు ఏంటది?
నేను చూసి అమ్మ నాకు తెలదండి, మత్తులో ఉండిపోయాను కదా. కాక కాక మత్తులు ఉండిపోడు, మత్తులు ఉండని చెప్పాను. ఏమండి, కర్ణంగా జైలు పందులు అడిపోయి నేను గబగబా వెళ్ళానండి. బోధు దిగితే లేట్ అయిపోతాను, బోధు దాటానండి. నారాయణ చిటిక్కు మందండి, చిటిక్కు మందని ఆ సాయంత్రం చలి జ్వరం వచ్చేసిందండి. తెల్లారి గంటల పొద్దునకి 4 గంటలకి చూస్తే ఆనపకాయ పిండిలాగా అయిపోయిందండి. రాజుగారు ఏమండి, కదిపిన వాళ్ళు ఎలా కదిపారు కానీ ఏమండి బాబు, ఇంట్లో అండర్ గారు 25,000, మీ సంపద జట్టు మీద 25,000 వేసుకుని సన్నా చేసి ఇస్తే ఇలాగే ఏమన్నా వెళ్ళిపోయి ఆ చివరి హాస్పిటల్ కూడా ఆపరేషన్ ఏం చేసి ఉంటాను.
బావా పుచ్చకమ్మ కట్టు బావా,
ఏంటి ఇప్పుడు వచ్చేస్తండి పుచ్చకా ముక్క, చిన్న ముక్క ప్లీజ్.
పుచ్చకమ్మ ప్లీజ్, చిన్న ముక్క
కాయ కుళ్ళిపోద్ది, చిన్న ముక్క కొడితేనే
ప్లీజ్ బావా, చిన్న ముక్క
కాయ డామోజ్ అయిపోద్ది.
పెట్టు బావా,
పెట్టి బాబంటే అంత మాని పెడతాక నా దగ్గర ఏమి ఉండదు.
చిన్న ముక్క
చిన్న ముక్క పెడతాను కానీ ఓ పని చెయ్యి.
ప్లీజ్ బావా. సరిగ్గా ఏం చేసేసుకుంటావంటే, సరిగ్గా ఏం చేసేసుకుంటావు? పచ్చి
ఏం చేసుకుంటా? ముక్క పెట్టి పాత్ర వేసుకుంటా, నీకు ఎందుకంట ఏం చేసుకుంటా?
చిన్న ముక్క పెట్టు బావా.
చిన్న ముక్క పెడతాను కానీ పాప 16 మందిని చూసుకో, 16 ఆటోలు వేసుకో. ముక్క 330 ఎర్రగుంట దేశబలి పుచ్చకి ఇది.
అయ్యో!
మరి చాలా బాగుంటుంది. మొక్క తింటే జీవితంలో కూడా విడిచిపెట్టవు నువ్వు. కాకపోతే కాయకి ఇప్పుడు తడిచిపోయింది కదా, కాయ సమ్మ అయిపోయి.
అమ్మవారికి లాంటి రత్నమరాజులకి వచ్చేస్తాడా? గోవిందా
ఆ మాగలవారే.
ఓ ఊరే ఊరే ఊరా రామ.
కారణం ఏంటంటే మా ఆవిడ చిందేయించండి, వీడితో ఎవడ మాట్లాడండి. మా ఆవిడ, మా మిసెస్.
మీ ఆవిడ? ఆవిడే మీ ఆవిడ?
మా ఆవిడే, ఆవిడే మా ఆవిడ, ఈవిడే మా ఆవిడ. ఏమండి ఆవిడ వచ్చింది.
అమ్మా వెరికెళ్ళి నాకు వస్తాడే.
ఒరే చింగా, ఈ అమ్మ బత్తాయి అందమైన దానా. అయ్యో బాబోయ్, కాకాయి కలకాలం బతికి కంట వీళ్ళ ముగ్గురుతో అంశ 6 నెలలు బతికితే చాలు, నలుగురితోటి మన జన్మ ధన్యమైపోతుంది.
నలుగురు నలుగురు ఓహో,
ఈ అమ్మ అయ్యో
అయ్యి బాబు,
అయ్యో అందమైన దానా తన మామ వంటి దానా, అందమైన దానా తన మామ వంటి దానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోయేదానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోయేదానా. హైదరాబాద్లోన హైటెక్ నాదే, హైటెక్ హైదరాబాద్లోన హైటెక్ నాదే, హైదరాబాద్లోన హైటెక్ నాదే, హైటెక్ మన
హైటెక్.
అందమైన మీ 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 మామలంటి దారా, నీ అందమందా చూసి నేను మురిసేపోయి దానా. అయ్యో అందమైన దానా తన మామలంటి దానా, అందమైన దానా నేను నీ అందమంతా చూసి నేను మురిసిపోయేదానా.
ఎందుకురా జీవితం ఎందుకురా?